హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ ఒక తెలుగు సినిమా హీరోయిన్ గురించి. తెలుగు సినిమా రంగంలో ఆమె ఒక ప్రత్యేకమైన వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో వెండితెర మీద తన అందం, నటనతో మెరిసిన అమ్మాయి వ్యాపార రంగంలో ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కి వైస్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగింది. ఫ్యామిలీ బిజినెస్, సెల్ఫ్ గ్రోత్ తో కూడిన మంచి సంతృప్తికరమైన జీవితం గడుపుతున్నారు. అందుకే ఆమెను ప్రత్యేకమైన వ్యక్తి అనటానికి కారణం. ఇంతకీ ఆమె ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆమె ఎవరో కాదండి, ఒకప్పటి హీరోయిన్ మాధవి. ఆమె సినిమాల్లోకి ఎలా వచ్చారు, ఎలా సక్సెస్ అయ్యారు, ఆమె లైఫ్ ఎలా మారింది, ప్రస్తుతం ఆమె బిజినెస్లు, ఇంకా మాధవి పైలట్ కూడా, ప్రస్తుతం ఆమె ఎక్కడ ఉంటున్నారు, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్ లోనికి వెళితే మాధవి పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ పద్నాలుగున గోవింద స్వామి శశిరేఖ దంపతులకు జన్మించారు. వీరి తల్లిదండ్రులది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కానీ మాధవి పుట్టి పెరిగింది మాత్రం హైదరాబాద్ లోనే. ఈమెకు ఒక సిస్టర్, ఒక బ్రదర్ కూడా ఉన్నారు. ఈమె హైదరాబాద్ లోని అబిడ్స్ లో స్టాలిన్ గర్ల్స్ హై స్కూల్లో చదివారు. ఈమెకు చిన్నప్పటి నుంచే డాన్స్ అంటే చాలా ఇష్టం. అందువలననే ఉమామహేశ్వరి వద్ద భరతనాట్యం, భట్ అనే గురువు వద్ద జానపద నృత్యం నేర్చుకున్నారు. చిన్న వయసులోనే వెయ్యికి పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చిన మాధవి స్టేజ్ పై మెరిసే అమ్మాయిగా మంచి గుర్తింపును పొందింది. ఇలా రవీంద్ర భారతిలో నృత్య ప్రదర్శన చేసే సమయంలోనే దాసరి నారాయణరావు గారు మాధవిని చూడటం జరిగింది. ఆ తరువాతే ఆమె జీవితం మారింది. మాధవి సినీ రంగ ప్రవేశం అనుకోకుండానే జరిగింది. దాసరి నారాయణరావు గారు తాను తీయబోయే తూర్పు పడమర అనే కొత్త సినిమా ద్వారానే మాధవి సినిమా పరిశ్రమకు పరిచయం అయ్యింది. దాసరి గారి ప్రోత్సాహంతోనే స్కూల్ రోజుల్లోనే కనక మహాలక్ష్మి అనే పేరుతో తెరపైకి వచ్చింది. కానీ తూర్పు పడమర సినిమా తరువాతే మాధవిగా పేరు మారింది. ఆమె మొదటి సినిమా తూర్పు పడమర. ఈ సినిమా అప్పట్లో చాలా మంచి విజయం సాధించడంతో మాధవికి అవకాశాలు వరుసగానే వచ్చాయి. మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, దొంగ మొగుడు, కోతలరాయుడు, ప్రాణం ఖరీదు, కుక్క కాటుకు చెప్పుదెబ్బ, ఖైదీ వంటి సూపర్ హిట్ సినిమాల్లో ఆమె నటించింది. అప్పట్లో ఖైదీ సినిమా మంచి సక్సెస్ ను అందుకుంది. చిరంజీవి మాధవి జోడి ఆ రోజుల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. తరువాత కె బాలచందర్ తమిళ చిత్ర పరిశ్రమకు ఆమెను పరిచయం చేశారు. మాధవి తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ హిందీలో మెయిన్ హీరోస్ తో యాక్ట్ చేయటం జరిగింది. రజనీకాంత్, కమల్ హాసన్ వంటి తమిళ హీరోలతోనూ, మలయాళంలో మోహన్ లాల్, మమ్ముట్టి, ప్రేమ్ నజీర్ వంటి అగ్ర హీరోలతోనూ, కన్నడలో డాక్టర్ రాజ్ కుమార్, అంబరీష్ తోనూ, హిందీలో అమితాబ్ బచ్చన్ తో అంధా కానూన్ సినిమాలో నటించడం జరిగింది. మాధవి సినిమా కెరీర్ దాదాపు పదిహేడేళ్ల పాటు సాగింది. ఆమె అన్ని భాషల్లోనూ మూడు వందలకు పైగా సినిమాల్లో నటించింది. ఆమె నటన ఎప్పుడూ సింపుల్ గా, న్యాచురల్ గా ఉండేది. డ్రామా సీన్లలో కూడా ఆమె కన్నీళ్లు పెట్టించే నటనతో ప్రేక్షకులను కదిలించేది. ఆమె జీవితంలో ప్రత్యేకంగా గుర్తుండిపోయే సినిమా పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో రిలీజ్ అయిన మాతృదేవోభవ సినిమా. ఈ సినిమాలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అనే పాటకి జాతీయ స్థాయి అవార్డు కూడా లభించింది. మాధవి చేసిన తల్లి పాత్ర నటన ప్రేక్షకుల హృదయాలను కదిలించి కన్నీళ్లను తెప్పించింది. మాధవి కెరీర్ పీక్ లో ఉన్నప్పుడు కూడా ఆమెకు ఆధ్యాత్మికత మీద ఎంతో ఆసక్తి ఉండేది. సినిమాల బిజీ షెడ్యూల్స్ మధ్యలో ఆమె ఆలయాలు, ఆశ్రమాలను సందర్శించడం అలవాటు. అలాగే స్వామి రామ ఆశ్రమం గురించి విన్న తరువాత మాధవి ఒక వీకెండ్ ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడే రాల్ఫ్ శర్మను స్వామి పరిచయం చేయటం జరిగింది. స్పిరిచువల్ గా ఇద్దరి ఆలోచనలు, అభిప్రాయాలు కలవటం వలన ఇరువురి కుటుంబ సభ్యుల ఆమోదంతో రాల్ఫ్ శర్మను పంతొమ్మిది వందల తొంభై ఆరులో వివాహం చేసుకోవటం జరిగింది. ఈయన భారత జర్మన్ సంతతికి చెందినవారు, వ్యాపారవేత్త. ఈ మ్యారేజ్ అయిన తరువాత మాధవి అమెరికా న్యూజెర్సీలో సెటిల్ అయ్యారు. వీరికి ముగ్గురు కుమార్తెలు. పిల్లలను పెంచటంలో ఆమె చాలా బాధ్యతగా వ్యవహరించాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పటం జరిగింది. పిల్లలు పెద్దవాళ్ళైన తరువాత కుటుంబంతో పాటు తన భర్త చేసే ఫార్మాసిటికల్ బిజినెస్ ను కూడా చూసేది. అంతేకాకుండా ఆమె యుఎస్లో ఫుడ్ రెస్టారెంట్లను కూడా నడుపుతున్నారు. ప్రస్తుతం బిజినెస్లు మంచి సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి. సినిమాల నుంచి దూరమైన మంచి సినిమాలు చూసినప్పుడు ఇప్పటికీ నటించాలని కోరిక కలుగుతుందని మాధవి ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మాధవి లైఫ్ స్టైల్ చూస్తే ఆమె సినిమా సక్సెస్ తో పాటు కుటుంబ జీవితం కూడా చాలా రిచ్ గా, హుందాగా సాగిస్తుంది. ఆమె సక్సెస్ కేవలం స్క్రీన్ పై మెరవడమే కాకుండా తన కుటుంబ జీవితాన్ని చాలా సంతృప్తిగా నడిపింది. ఆమె నేర్పుతో, మంచి నైపుణ్యంతో బిజినెస్ ను, కుటుంబాన్ని సెల్ఫ్ గ్రోత్ కు మార్చుకుంది. ప్రస్తుతం ఆమె వాళ్ళ ఫార్మాసిటికల్ కంపెనీస్ కి వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారు. ఒక మహిళ ఎలా బయట గుర్తింపుతో పాటు మంచి విలువలను పెంచుకొని ఉన్నతమైన స్థాయికి ఎలా ఎదగగలదో హీరోయిన్ మాధవిని చూస్తే తెలుస్తుందండి. ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే ఆమె సొంత ఫ్లైట్ ను కలిగి ఉన్నారు. ఫ్లైట్ నడపడం వంటి టెక్నికల్ హై రిస్క్ ఫీల్డ్ లో ఆమె ప్రతిభ చూస్తే ఆశ్చర్యమేనండి. హీరోయిన్ అనే టైటిల్ కి మించి ఒక స్ట్రాంగ్ సెల్ఫ్ మేడ్ ఉమెన్ గా ఆమె లైఫ్ స్టైల్ నిలుస్తుంది. సినిమాలో ఒక వెలుగు వెలిగినంతగా ఆమె లైఫ్ లో కూడా బ్యాలెన్స్ చేసుకుని నడిపించటం చూస్తే నిజమైన సక్సెస్ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. మాధవి జీవితం నుండి నేర్చుకోవాల్సింది ఒకటే, మనం ఏ స్టేజ్ లో ఉన్నా లెర్నింగ్, అడాప్టేషన్, సెల్ఫ్ గ్రోత్ ను ఆపకూడదు. ప్రతిరోజు లైఫ్ ని కొత్త లెవెల్ కి తీసుకువెళ్ళటమే. నిజంగా మాధవి లైఫ్ స్టైల్స్ చూస్తే ఒక మంచి మెసేజేనండి. ప్రతి ఉమెన్ స్ట్రాంగ్ ఉమెన్ కావాలంటే ఒక మంచి గోల్ ని పెట్టుకొని లైఫ్ మొత్తం నేర్చుకొని, మార్చుకొని, మలుచుకొని నడిపించాలి. ఇవన్నీ ఆమెకు సాధ్యమయ్యాయి గనుకే మాధవి ప్రత్యేకమైన హీరోయిన్. మీకు కూడా మాధవి లైఫ్ ఇన్స్పిరేషన్ అనుకుంటే ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. మరలా మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.